టాలీవుడ్లో పెళ్లి బాజాలు గట్టిగానే మోగాయి. హీరోలే కాదు, హీరోయిన్లు కూడా బ్యాచిలర్ లైఫ్కు గుడ్ బై చెప్పేశారు. అయితే ఇదే ఏడాది రెండో పెళ్లి చేసుకునే వాళ్ళ లిస్టు కూడా చాలానే ఉంది. వారిలో నాగ చైతన్య, సిద్ధార్థ్తో పాటు పలువురు వీఐపీస్ కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం. తెలుగు, తమిళ ప్రేక్షకులను 2 దశాబ్దాలుగా తన సహజమైన నటనతో ఆకట్టుకుంటున్న సిద్ధార్థ్ 2003లో మేఘన అనే యువతిని వివాహం చేసుకున్నాడు. కానీ 4 సంవత్సరాల తర్వాత విడాకులు తీసుకున్నాడు. 2021 నుంచి అదితిరావు హైదరీతో రిలేషన్షిప్లో ఉండి ఈ ఏడాది తన ప్రేమను అధికారికంగా ప్రకటించాడు. సెప్టెంబర్లో అదితితో వివాహ బంధంలోకి అడుగుపెట్టాడు. అదితిరావు హైదరీకి కూడా ఇది రెండో వివాహం కావడం గమనార్హం. అక్కినేని వారసుడైన నాగచైతన్య కూడా ఈ సంవత్సరం మరోసారి పెళ్లిపీటలెక్కాడు. 2017లో సమంతను వివాహం చేసుకున్న చైతన్య వ్యక్తిగత కారణాలతో 2021లో విడిపోయాడు. తర్వాత 2022లో హీరోయిన్ శోభిత ధూళిపాలతో డేటింగ్లో ఉన్నట్లు వార్తలు వినిపించాయి. ఆ వార్తలకు ముగింపిస్తూ డిసెంబర్లో అన్నపూర్ణ స్టూడియోస్లో శోభితను వివాహం చేసుకున్నాడు. వేదం, కంచె, గౌతమపుత్ర శాతకర్ణి వంటి సినిమాలతో దర్శకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న క్రిష్ జాగర్లమూడి కూడా ఈ ఏడాది కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. 2016లో మొదటి వివాహం చేసుకున్న క్రిష్ 2 ఏళ్ల తర్వాత విడాకులు తీసుకున్నాడు. నవంబర్లో ప్రముఖ గైనకాలజిస్ట్ ప్రీతి చల్లాను పెళ్లి చేసుకుని రెండవ వివాహం బంధంలోకి అడుగుపెట్టాడు. ఒకప్పుడు వెండితెరపై హీరోగా తనదైన గుర్తింపు తెచ్చుకున్న నటుడు సాయి కిరణ్ కూడా ఈ ఏడాది రెండవ వివాహం చేసుకున్నాడు. 2010లో మొదటి వివాహం చేసుకున్న సాయి కిరణ్ ఆ తరువాత భార్యతో విడిపోయాడు. బుల్లితెరపై కోయిలమ్మ సీరియల్తో పాపులర్ అయిన స్రవంతితో ప్రేమలో పడి ఈ సంవత్సరం ఆమెను వివాహం చేసుకున్నాడు. ఇంకా ఇలా మరెందరో సెలబ్రిటీలు 2024 ఏడాదిలో మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయ్యారు.